హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం 7వ భాగం విందాం. సింహము ఒంటె కథ. మలయ పర్వతాన్ని ఆనుకుని ఒక అడవి ఉండేది. ఆ అడవికి దర్పసారము అనే పేరుగల సింహము రాజుగా ఉండేది. ఆ రాజుకి ఒక కాకి, ఓ నక్క, ఓ పులి మంత్రులుగా ఉండేవి. ఈ మంత్రులు అడవిలో తిరుగుతూ ఉంటే ఒకరోజు ఓ ఒంటె వాటి కంటపడింది. ఎక్కడి నుంచి ఇక్కడికొచ్చావు అడిగాయి. నేనొక వర్తకుడి దగ్గర ఉండేదాన్ని. అతను నా చేత ఇంత అంతా కాదు, చెప్పలేనంత బరువు మోయించేవాడు. బరువు మోస్తూ చాలా సంవత్సరాలు తిరిగాను. ఇక నా వల్ల కాదనిపించింది. అక్కడి నుంచి పారిపోయాను, ఇక్కడికి వచ్చాను అంది ఒంటె. మంచి పని చేశావు, లేకపోతే అంతలేసు బరువులు మోయిస్తారా సమర్థించాయి. చూస్తుంటే మీ ముగ్గురు మంచివాళ్లలా ఉన్నారు. దయచేసి మీతో పాటుగా ఈ అడవిలో నన్ను తిరగనివ్వండి. తిరగనివ్వటానికి మేమెవరము? మేమేం రాజులం కాదు, మంత్రులం అన్నది నక్క. నువ్వు ఈ అడవిలో తిరగాలంటే ఇక్కడి మా రాజు దర్పసారము, అదే మా సింహం, నీకు అనుమతినివ్వాలి. ఆయనకు నిన్ను పరిచయం చేస్తాం. నీ గురించి నాలుగు మంచి మాటలు కూడా చెబుతాం. ఆ తర్వాత నీ అదృష్టం. అనుమతి లభించింది, కలిసి తిరుగుదాం. లేదు అప్పటి సంగతి అప్పుడు ఆలోచిద్దాము అన్నది పులి. నువ్వేం భయపడకు, నీకు మేమున్నాము, మాతోరా అంది కాకి. ఒంటె ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. వాటి వెంట రాజు దగ్గరికి చేరుకుంది. నమస్కరించి నిలుచుంది. ఎవరు నువ్వు అడిగాడు రాజు. ఒంటె ఎవరన్నది వివరంగా చెప్పింది పులి. అలాగా, నీకేం భయం లేదు. ఈ రోజు నుంచి ఈ ముగ్గురితో పాటు నువ్వు కూడా నా మంత్రివే. ఈ అడవి మనది, నీ ఇష్టం, ఎక్కడ పడితే అక్కడ తిరుగు అన్నాడు రాజు. అభయమిచ్చాడు. ఒంటెకు పట్టపగ్గాలు లేకపోయాయి. తెగ ఆనందించిందది. కొంతకాలం గడిచింది. ఒకరోజు తన మంత్రులు నలుగురిని పిలిచి ఇలా అంది సింహం. ఈ మధ్య నా ఆరోగ్యం బాగా దెబ్బతీసింది, నీరసంగా ఉంటుంది. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాను. వేటాడటము నా వల్ల కావటం లేదు. అందుకని చెప్పండి మహారాజా, ఏం చేయమంటారు? నా ఆరోగ్యం కుదుటపడేదాకా మీరే నాకు ఆహారాన్ని సమకూర్చాలి. ఏం చేస్తారో ఎలా చేస్తారో చేయండి. అమ్మో, ఇదేంటిది, ఇదెలా సాధ్యం? కంగారు పడ్డారు మంత్రులంతా. మహారాజా, మా గురించి మీకు తెలియందేముంది? చిన్న ప్రాణులం, ఉన్నామంటే ఉన్నాం, లేదంటే లేదు. మీరు వేటాడి ఆహారాన్ని సంపాదిస్తే, మీరు తినగా వదిలేస్తే ఆ వదిలేసిన దానిని తిని బతికేవాళ్ళం మేము. మీకు ఆహారాన్ని సంపాదించి పెట్టగలమా? అంత శక్తి మాకుందా అంది కాకి. లేదు, తెలుసు, కానీ ఏం చేస్తాను, లేచి తిరగలేను, అందుకనే చెబుతున్నాను. నా ఆరోగ్యం కుదుటపడే వరకు మీకు తోచింది, మీకు దొరికిన మాంసం తీసుకుని రండి, అదే సర్దుకుంటాను, అర్థం చేసుకోండి అంది సింహం.
తప్పదిక, రాజు ఆజ్ఞను పాటించి తీరాల్సిందేననుకున్నది మంత్రివర్గం. అడవిలోకి బయలుదేరింది. తలా ఓ దిక్కుని ఎంచుకుని గాలించాయి. ఎక్కడా ఎవరికీ మాంసం దొరకలేదు. మధ్యాహ్నమైంది. ఓ చోట కలుసుకుంది మంత్రివర్గం. నీకూడా చిన్న మాంసం ముక్క కూడా దొరకలేదా? కాకిని అడిగింది నక్క. మీకే దొరకనప్పుడు నాకెలా దొరుకుతుంది? బాగుంది నువ్వు అడగటం అంది కాకి కోపం తెచ్చుకుంది. ఊరుకో సముదాయించింది ఒంటె. పాపం, ఆకలితో రాజు నకనకలాడుతూ ఉండుంటాడు. మనమేదో తెస్తామని పెడతామని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎలా వెళ్ళగలం? వట్టి చేతులతో వెళ్ళలేం. నేను తట్టుకోలేను బాధపడింది నక్క. ఇన్నాళ్ళు రాజు వేటాడి తెస్తే మనం హాయిగా తిన్నాం, కడుపు నింపుకున్నాం. ఇప్పుడు రాజుకి అనారోగ్యం, లేవలేని పరిస్థితి. అడగకడగక అడిగాడు ఇంత మాంసం తెచ్చిపెట్టమని. తీసుకురాలేకపోయాం. మనమేం మంత్రులం, సిగ్గు సిగ్గు అంది కాకి. పులి ఒంటె నిస్సహాయంగా చూస్తూ నిలుచున్నాయి. మీరేమీ మాట్లాడరేంటి? అడిగింది నక్క. ఏం మాట్లాడమంటావు? ఏం చేయలేని పరిస్థితి, బాధపడుతున్నాం అన్నది పులి. ఇంతలో ఒంటె అటుగా నడిచి వెళ్ళింది. చిగురాకుల కొమ్మ కనిపించింది దానికి. తినటానికి వెళ్ళింది దానిని. అదే అవకాశంగా కాకి నక్క పులితో రహస్యంగా ఇలా అంది, మనం చేస్తున్నది తప్పు పాపం అనుకోకపోతే అదిగో ఆ ఒంటెను చంపితే ఈ రోజుకి మన రాజుకి ఆహారం దొరికినట్లే. రాజుగారు ఆరారగా తినగా మిగిలింది మనం ముగ్గురము ఓ 4 రోజులు తినవచ్చు. ఏమంటారు? కాకి ఆలోచనకి నక్క పులి భయపడ్డంతగా వణికిపోయాయి. తర్వాత నక్క కలుగు చేసుకుని అందిలా, పిచ్చెక్కిందా నీకు? ఒంటెను చంపుదామంటావా? ఈ సంగతి రాజుకు తెలిసిందనుకో మన ప్రాణాలు పోతాయి. మహారాజు మంత్రి పదవి ఇచ్చి మరీ ఒంటెను గౌరవిస్తున్నాడు, అది తెలుసుకోముందు అంది పులి. పొట్ట నింపుకోవడమే ప్రధానమనిపిస్తోంది. తను పెట్టిన గుడ్లని ఆకలికి తట్టుకోలేక పాము మింగేస్తుంది. అలాగే తన కన్నపిల్లల్నే ఆకలికి తట్టుకోలేక పులి చంపి తింటుంది. ఇది అంతే అంది కాకి. ఆకలి బాధని ఓర్చుకోలేక కన్నపిల్లల్నే తాము తింటాయని కాకి అన్నదానికి పులి బాధపడింది. అయితే ఆ బాధను కనపరచక ఇలా అంది, ఆకలి బాధను తట్టుకోలేక మహారాజు ఒంటెను చంపి తింటే తినని, అది వేరే విషయం. మనం చంపడం మాత్రం తప్పు. రాజు ఆహారాన్ని వెతకమన్నాడు, వెతికాము, దొరకలేదు. ఆ సంగతే వెళ్ళి చెబుదాం, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. పదండైతే అంది కాకి. గాలిలోకి ఎగిరింది కాకి. పులి నక్క దానిని అనుసరించాయి. ఒంటెని రమ్మని ఈ మూడు పిలవలేదు, ఒంటె రాలేదు. అది ఆకులు మేస్తూ ఉన్న చోటునే ఉండి కడుపు నింపుకుంటోంది. రాజు దగ్గరికి చేరుకున్నాయి పులి, నక్క, కాకి. ఆహారం ఏది? అడిగింది సింహం. దొరకలేదు మహారాజా, ఎంతగానో కష్టపడ్డాం, ఎక్కడ పడితే అక్కడ వెతికాం, ఇంత కూడా దొరకలేదు బాధపడింది మంత్రివర్గం.
ఒక పని చేయండి మహారాజా, ఆహారం దొరకలేదని బాధపడకండి, నన్ను తినండి, మీ ఆకలి తీర్చుకోండి ముందుకు వచ్చింది కాకి. దాన్ని పక్కకి లాగి నక్క ఇలా అంది. కాకికేం తెలుసు మహారాజా, అదెంత జీవి, పిడికెడు కూడా ఉండదు. దాన్ని చంపి తిన్నారన్న మాటే గాని మీ ఆకలి తీరదు. నన్ను చంపి తినండి, మీ కడుపు నింపుకోండి. మహారాజు ఆకలి తీరాలంటే ఆ కాకి సరిపోదు, నక్కగా నువ్వు సరిపోవు. నేను సరిపోతాను రాజుకి. రాజా, నన్ను చంపి హాయిగా తినండి, మీ ఆకలి తీర్చుకోండి. సింహం ముందు మోకరిల్లింది పులి. నేనంటే నేనంటూ తనకి ఆహారమైతామంటూ మంత్రులు ముగ్గురు ముందుకు వచ్చేసరికి సింహానికి చెప్పలేనంత బాధ కలిగింది. హరిహరి అంటూ చెవులు మూసుకుంది. మతులు పోయాయా మీకు? మిమ్మల్ని చంపి నేను ఆకలి తీర్చుకోనా? బుద్ధి ఉండే మాట్లాడుతున్నారా మీరు? మంత్రుల్ని చంపి పొట్ట నింపుకోవటం ఎంత పాపము. ఒకవేళ తిన్నానే అనుకోండి, రేపు రాజ్యంలో తలెత్తుకుని తిరగగలనా? వద్దొద్దు, మీ మాటలతో నన్ను చంపకండి అంది సింహం. మీరు ఊరుకోండి మహారాజా, మీకేం తెలియదు అంది నక్క. పులితో ఇలా అంది అంతలోనే, నువ్వు మహారాజుకి ఆహారం కావటం పద్ధతి కాదు, తొందరపడకు. నాకంటే ఆ కాకి కంటే నీకు బలం ఎక్కువ. ఇవాళ ఆహారం దొరకలేదు, రేపు దొరుకుతుంది, నువ్వు తెచ్చి పెట్టగలవు. అందుకని నువ్వుండు, నేను కాకో రాజుకి ఆహారమైతాము. కాదంది పులి. అవునన్నాయి నక్క. రాజుకి ఏదీ అంతు చిక్కటం లేదు. ఆత్మార్పణకి మంత్రులు ముగ్గురు పోటీ పడటం మాత్రం ముచ్చటనిపించింది. అంతలో కనిపించని సాటి మంత్రుల్ని వెతుక్కుంటూ అక్కడికి రానే వచ్చింది ఒంటె. నక్క, కాకి, పులి తనంటే తనంటూ మహారాజుకి ఆహారం అయ్యేందుకు ముందుకు రావటము, ఆకలి తీర్చుకోమని చెప్పడంలో వాటి త్యాగం గొప్పది అనుకుంది ఒంటె. తానెందుకు త్యాగి కాకూడదనుకుంది. సింహంతో ఇలా అంది, మహారాజా రండి, ఆనందంగా నన్ను ఆరగించండి. నాకెవరూ లేరు, నేనెవరికీ ఏమీ కాను. నేను చనిపోయినందువలన వచ్చే నష్టం కూడా లేదు. కథ కొలికి వచ్చిందనుకుంది కాకి. నక్కను చూసింది. అంతే, నక్క ఇలా అందుకుంది. మంచి మాట అన్నావు. ఎవరికీ ఏమీ కాని నిన్ను రాజు ఆహారంగా స్వీకరించడంలో తప్పులేదు. పైగా సేవకుడిగా మహారాజు ఆకలి తీర్చడం నీ కర్తవ్యం. గొప్ప ఆలోచన. ఈ ఆలోచనతో నువ్వు నేరుగా స్వర్గానికి పోతావు, అనుమానం లేదు. మహారాజా, ఆలస్యం చేయకండి, ఒంటెను ఆరగించండి. మీరు ఆకలికి తట్టుకోలేరు, మాకు ఆ సంగతి తెలుసు అన్నది కాకి. మీరు ఇందుకు ఒప్పుకోకపోతే మేమంతా తలలు కొండకేసి కొట్టుకొని మరణిస్తాం. ఒప్పుకోండి మహారాజా, ఒంటెను కడుపారా తినండి అంది నక్క.
ఇంకెందుకు ఆలస్యం, తినండి మహారాజా, నన్ను చంపి మీ ఆకలి తీర్చుకోండి. సింహం ముందు మోకరిల్లింది ఒంటె. తినండి మహారాజా, తినండి, ముక్త కంఠంతో అరిచాయి కాకి, నక్క, పులి. సింహాన్ని ఉసిగొలిపాయి. ఆలోచించుకునే అవకాశం లేకుండా చేశాయి. ఆకలితో దహించుకుపోతున్న సింహము ఒంటె మీద పిడుగులా పడింది. దాని కండలు కొరికి తినేసింది. ఒంటెను చంపేసింది. ముగించాడు సంజీవకుడు. ఈ కథలో బాధేదో ఉంది, అది చెబితే బాగుండును అనుకున్నాడు దమనకుడు. దమనకుని మనసులోని మాటను గ్రహించినట్లుగా ఇలా అన్నాడు సంజీవకుడు. నీకు ఈ కథ ఎందుకు చెప్పానో తెలుసా? రాజుకి నీలాంటి పాత సేవకుల మీద ఉండే అభిమానము, అనురాగము నాలాంటి కొత్త సేవకుల మీద ఉండదని చెప్పటానికే చెప్పాను. ఏదేమైనా ఒకటి మాత్రం నిజం, రాజుల సేవ ఎప్పటికీ ప్రమాదకరమే. ఈ మాట ఎందుకంటున్నానంటే వడ్రంగి సింహము కథ గుర్తుకొచ్చి అంటున్నాను. వింటానంటే ఆ కథ కూడా చెబుతాను అన్నాడు సంజీవకుడు. చెప్పు చెప్పు ఉత్సాహపడ్డాడు దమనకుడు. చెప్పసాగాడు సంజీవకుడు. వడ్రంగి సింహం కథ. అనగనగా ఒక ఊరిలో ఓ వడ్రంగి ఉండేవాడు. కట్టెల కోసం అతను తరచూ అడవికి వెళ్ళి చెట్లు కొట్టేవాడు. కావలసిన కట్టెలు ఇంటికి తెచ్చుకునేవాడు. వాటితో పనిముట్లు తయారు చేసి అమ్ముతూ జీవించేవాడు. ఒకరోజు కట్టెలు కొట్టుకుని తిరిగి వస్తూ ఉండగా ఒక సింహం ఎదురైంది అతనికి. భయంతో వణికిపోయాడు. అతని భయాన్ని చూసి సింహం జాలిపడింది. భయపడకు అంది. ఏనుగు కుంభస్థలాలు బలిసిన జింకలంటే నాకిష్టం. నీలాంటి బలహీనులు కాదు, వెళ్ళిరా, నిన్నేం చేయను అంది మళ్ళీ. దాంతో వడ్రంగికి పెను ప్రమాదం తప్పినట్లయి ఆనందం అనిపించింది. ఆ ఆనందంతో సింహానికి సాష్టాంగపడ్డాడు, నమస్కరించాడు, ఇంటికొచ్చేశాడు. అయితే సింహం మీద అతనికి చెప్పలేనంత అభిమానం కలిగింది. ఆ అభిమానంతో అడవికి తాను వెళ్ళినప్పుడల్లా సింహానికి తగినంత ఆహారాన్ని మూటగట్టుకుని వెళ్ళేవాడు. సింహానికి పెట్టి సంతోషించేవాడు. దాంతో సింహం వేట మానేసింది. వడ్రంగి తెచ్చిన ఆహారాన్ని తిని త్రేయించి గుహలోనే ఉండిపోసాగింది. రాజుగారు వేటాడట్లేదు, గుహలోనే ఉండి బయటికి రావట్లేదు, ఏమైంది అనుకుని సింహం సేవకులు నక్క, కాకి ఒకరోజు సింహాన్ని కలిశాయి. ఇలా అడిగాయి, ఏమైంది మహారాజా, వేట మానుకున్నారు, గుహలో నుంచి బయటికే రావట్లేదు, ఏం జరుగుతోంది? ఏం జరుగుతుందంటే నాకు ఒక అభిమాని దొరికాడు, అతను ఆహారం తెచ్చి పెడుతున్నాడు, తింటున్నాను, సరిపోతోంది అంది సింహం. భలేగా ఉందే, మంచి అభిమానే దొరికాడు, అతన్ని చూడాలనిపిస్తోంది అన్నాయి కాకి నక్క. ఉండండి అయితే, అతను వచ్చే వేళైంది అంది సింహం. నక్క కాకితో పాటుగా సరదాగా గుహ బయటికి వచ్చింది. చాలా రోజులకి బయటికి వచ్చిందేమో. చుట్టుపక్కల ఉన్న చెట్టు పుట్టా చూసి అడవి అంతా పచ్చపచ్చగానే ఉందనుకుంది.
అంతలో వడ్రంగి వస్తూ కనిపించాడు. అతని వీపున ఆహారం మూటగా వేలాడుతోంది. చూడండి, అతనే నా అభిమాని అంది సింహం. వడ్రంగిని చూపించింది. నక్క కాకి వడ్రంగిని వింతగా చూశాయి. వడ్రంగి మాత్రము కాకి నక్కలను చూసి కంగారు పడ్డాడు. తెచ్చిన ఆహారాన్ని కింద పడేసి వెంటనే దగ్గరలో ఉన్న చెట్టెక్కేశాడు. ఆశ్చర్యమనిపించింది అందరికీ. ఏమైందయ్యా? క్రూర జంతువుని నన్ను చూసి భయపడని వాడివి వీటిని చూసి, ఈ నక్కా కాకిని చూసి భయపడ్డావేమిటి? హఠాత్తుగా చెట్టెక్కేశావేమిటి? అడిగింది సింహం. నువ్వు క్రూర జంతువైనా నీతో నాకు పరిచయం ఉంది. నువ్వే నన్ను చేయవన్న నమ్మకము ఉంది. ఆ నక్కా కాకులతో నాకు పరిచయం లేదు. పైగా వాటి బుద్ధులు మంచివి కావంటారు అంతా. నువ్వు మంచిదానివే కావచ్చు, కానీ నీ సేవకులు మంచివారన్న నమ్మకం నాకు లేదు. చెడు సేవకులు ఉన్న రాజు పడగెత్తిన పాము లాంటివాడు. ఏ క్షణాన్నైనా కాటేస్తాడు. అందుకే చెట్టెక్కి నన్ను నేను కాపాడుకుంటున్నాను అన్నాడు వడ్రంగి. కథ ముగించాడు సంజీవకుడు. ఈ కథతో నువ్వేం చెప్పదలుచుకున్నావు? అడిగాడు దమనకుడు. ఏం చెప్పదలుచుకున్నానంటే పింగళకుడు మంచివాడే. కాకపోతే అతని చుట్టూ ఉన్న సేవకులే మంచివారు కాదనిపిస్తోంది. మంచి సేవకుడు లేని రాజు వంచనకు వెనుకాడడు. ఏదైతేనే పింగళకుడు నన్ను శత్రువు అనుకుంటున్నాడు. సేవకులు నన్ను అతనికి శత్రువుని చేసేశారు. అయిపోయింది. ఇప్పుడు చేయాల్సింది ఒకటే, యుద్ధం అన్నాడు సంజీవకుడు. రాజుతో యుద్ధం చేస్తావా? ఆశ్చర్యపోయాడు దమనకుడు. మరేం చేయమంటావు? నిలబడి నిలువున ఆహారమైపోమంటావా? లేదు, యుద్ధమే చేయాలి. గెలిచానా నన్ను నేను కాపాడుకున్నట్లు, ఓడిపోయాను వీరస్వర్గాన్ని అలంకరిస్తాను. చాలు చాలు నువ్వు నీ మాటలు. సేవకులు రాజుతో యుద్ధానికి తలపడకూడదు. రాజు బలవంతుడు. అతనితో సేవకుడు యుద్ధం చేస్తే గెలుపు అసాధ్యం. ప్రమాదం నుంచి తెలివిగా తప్పించుకోవాలి గాని యుద్ధం అంటూ పరుగుతీస్తావేంటి? యుద్ధం అంటే ఏమనుకున్నావు? బలాబలాలు తెలుసుకోవాలి, అనుపానాలు చూసుకోవాలి. గెలుపు ఖాయమంటేనే కయానికి కాలు దువ్వాలి. లేకపోతే తీతువు పిట్ట సముద్రం కథలా ఉంటుంది పరిస్థితి. ఆ కథ చెబుతాను విను అన్నాడు దమనకుడు. చెప్పసాగాడిలా. తీతువు పిట్ట సముద్రం. అనగనగా ఒక సముద్రం. ఆ సముద్రం ఒడ్డున ఒక చెట్టు. ఆ చెట్టు మీద తీతువుల పిట్ట జంట ఒకటి కాపురం ఉంటుంది. చల్లని గాలి, చక్కని ప్రదేశం. హాయి హాయిగా రోజులు గడిచిపోతున్నాయి. కొంతకాలానికి ఆడతీతువు గర్భం ధరించింది. గర్భం ధరించిన వారికి కోరికలు ఉంటాయని వాటిని తీర్చాలని తెలుసుకున్న మగతీతువు ఆడతీతువుతో ఇలా అంది.
నీకేం కావాలో చెప్పు, తెచ్చి పెడతాను. నాకేమీ అక్కర్లేదు. కోరికలు చంపుకోకు, చెప్పు. నా శక్తి మేరకు తీర్చే ప్రయత్నాన్ని చేస్తాను. అడుగుతున్నావు కాబట్టి చెబుతున్నాను. ఇక్కడి నుంచి ఎంత త్వరగా కాపురం ఎత్తివేస్తే అంత మంచిది అంది ఆడతీతువు. ఆశ్చర్యపోయింది మగతీతువు. ఎందుకు ఇక్కడి నుంచి మనం కాపురం ఎత్తేయాలి అడిగింది. ఎందుకంటే అమావాస్య పున్నమికి సముద్రానికి ఆటుపోటులు ఎక్కువైతుంటాయి. పెద్ద పెద్ద అలలతో ఎగిసిపడుతోంది సముద్రం. రేపో మాపో నేను గుడ్లు పెడతాను. అంతెత్తున విరిగిపడుతోన్న అలలకి గూట్లోని గుడ్లు కొట్టుకుపోతాయని నాకు భయంగా ఉంది. భార్య భయానికి భర్త పగలబడి నవ్వాడు. నీకా భయం అక్కర్లేదు, మన గుడ్లేమీ కొట్టుకుపోవు. సముద్రుడు అందుకు సాహసించడు. ఎందుకంటే అతనికి గరుత్మంతుడంటే భయం. గరుత్మంతుడు ఎవరు? మన రాజు. మన రాజు మనకి అండగా ఉన్నంతకాలము మనకేమీ కాదు అన్నాడు. ఆ తీరు ఆడతీతువుకి నచ్చలేదు. ఈయనగారు ఎప్పుడూ ఇంతే, ఏది చెప్పినా వాళ్ళున్నారు వీళ్ళున్నారంటూ భయపడవద్దంటాడు. భారం ఎవరి మీదనో వేసి కూర్చుంటాడు. పద్ధతా ఇది అనుకుంది ఆడతీతువు. ప్రమాదము పొంచి ఉన్నదంటే, ముంచుకొని వస్తున్నదంటే తప్పించుకొని పారిపోవాలి. తిని తీరిగ్గా కూర్చుంటే ఎవరో కాపాడతారనుకుంటే ఎలా? ఎంత బలవంతుడైనా సమయానుకూలంగా ప్రవర్తించాలి. ప్రవర్తించకపోతే నష్టం అతనికే. ఆలోచిస్తూ మాట్లాడకుండా ఊరుకుంది తీతువు. ఏంటి దీనికి కూడా కోపమేనా, మాట్లాడటం లేదు అంది మగ తీతువు. కోపం కాదు, నీ వరుస చూస్తుంటే నాకెందుకో హంస తాబేలు కథ గుర్తుకు వస్తోంది. మాట వినని మూర్ఖుడు తాబేలులా చచ్చిపోతాడు అంది ఆడతీతువు. తనని మూర్ఖుడు అన్నా పర్వాలేదు, ముందు తాబేలు కథేంటో తెలుసుకోవాలనుకున్నాడు. ఆలస్యం దేనికి, ఆ కథేంటో చెప్పు అడిగింది మగతీతువు. ఆడతీతువు చెప్పసాగింది ఇలా. రేపు హంస తాబేలు కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.